Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఈ వీడియోలో కాస్త ముందుకు వెళ్లే ముందు ఒక స్పష్టమైన క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. ఈ కథనం Big News పరిశోధించింది కాదు, Big News విశ్లేషణ కాదు, బిగ్ న్యూస్కు ఎక్స్క్లూజివ్ స్టోరీ ఎంత మాత్రం కాదు. మీడియా వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో, సామాన్యుల్లోనూ నడుస్తున్న చర్చ, మరీ ముఖ్యంగా మీడియా గ్రూపుల్లో దీనిపై ప్రత్యేకమైన విశ్లేషణలు, రాజకీయ వర్గాల్లో అంచనాలు, సామాన్యుల్లో సందేహాలు, ఇవన్నీ కలిపి ఒక ప్రత్యేకమైన విశ్లేషణ మీకు అందించబోతున్నాను. అదే రేవంత్ రెడ్డి, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీ లాగేస్తారట. రేవంత్ రెడ్డి పదవిని ఎవరు లాగేసుకుంటారట, రేవంత్ రెడ్డిని దించేస్తారట. ఇప్పుడు ఇది ప్రధానంగా చర్చ జరుగుతుంది. నిప్పు లేనిదే పొగరాదు అనే సిద్ధాంతంతో కాస్త ముందుకెళ్దాం. అందుతున్న అంచనాలు, విశ్లేషణలు, మీడియా కథనాలు, రాజకీయ వర్గాల్లో చర్చల ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దించేసేందుకు ఒక మహాకుట్ర అమలవబోతోందట. ఇప్పటికే దీనిపై ఒక యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించారట. కీలకమైన పార్టీ, పలువురు సినిమా పెద్దలు, పలువురు రియల్ సంస్థల బడాబాబులు, పలువురు రాజకీయ నాయకులు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ ఏకమై ఒక కోటరిగా ఏర్పడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దించేస్తే తప్ప తమకు సమస్యలు పోవని ఒక అంచనాకు వచ్చారట. ఇంతకు ముఖ్యమంత్రిని ఉన్న పళంగా ఇంత తొందరగా దించాల్సిన అవసరం వీళ్ళకేమొచ్చిందంటే వీళ్లకు hydra గుచ్చుకుంటుంది. hydra కారణంగా చాలామంది ముఖ్యమంత్రిపై కత్తి కట్టారట. ఈ సీఎంను తప్పిస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదని, hydra ఆగదని వాళ్ళు డిసైడ్ అయిపోయారట. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితిలో పదవిలోంచి దించేయాలని ఈ కూటమి ఈ ఒక కోటరిలా ఏర్పడి వీళ్ళంతా ఏదో ఒక రూపంలో ఏదో ఒక వ్యూహంతో ముఖ్యమంత్రిని దించేయాలని పెద్ద ప్లానే వేశారట. అందుతున్న సమాచారం ప్రకారం ఈ కూటమికి ముఖ్యమంత్రిని దించేయాలని ఏకమైన రాజకీయ నాయకులు, బడా బాబులు, సినిమా పెద్దలు ఈ కూటమికి గులాబీ పార్టీ నాయకత్వం వహిస్తోందట.
ముఖ్యంగా గులాబీ పార్టీకి చెప్పుకోవాలి గులాబీ పార్టీ గురించి చెప్పుకోవాలంటే hydra ఈ పార్టీకి ఇబ్బందికరంగా మారిన విషయం తెలిసిందే. అనేక చోట్ల hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. హైడ్రాయే కాకుండా telangana లో ఇతర ప్రాంతాల్లో మున్సిపల్ శాఖలు, రెవెన్యూ శాఖలు కూల్చివేతలు కొనసాగిస్తున్న ఆ కూల్చివేతల్లో ఎక్కువ శాతం గులాబీ పార్టీకి చెందిన నేతల భవనాల సముదాయాలే ఉన్నాయి. దీంతో హైదరాబాద్లోనూ అనేక చోట్ల brs నేతల భవనాలు ఉన్నాయి. అన్ని పార్టీల భవనాలున్నప్పటికీ brs ఈ విషయంలో కక్ష సాధింపు ధోరణి ప్రభుత్వం కొనసాగిస్తోందనే ఒక అంచనాకు వచ్చింది. ముఖ్యమంత్రిని ఎలాగైనా తొలగించాలని ఆ పార్టీ కసిగా ఉంది. వాస్తవానికి ఎన్నికల తర్వాత revanthreddy పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత brs ఎప్పటి నుంచో చెబుతోంది ఎంతకాలం ఉంటావని. ఎప్పుడు అది hydra రూపంలో ముఖ్యమంత్రికి ఇబ్బందికరంగా మారే ప్రమాదం కనిపిస్తుంది. brs పార్టీ అన్ని రాజకీయ పార్టీల నేతలను, ప్రముఖులను, బడాబాబులను కలుపుకొని ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఒక పెద్ద కుట్ర అమలు చేయబోతున్నట్లు సమాచారం. అత్యంత దారుణమైన విషయం ఏమిటంటే ఈ కూటమికి congress పార్టీ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది మంత్రులు కూడా సహకరిస్తున్నారని ఒక టాక్. బడా బాబులు, సినిమా పెద్దలు, బడా సంస్థలు, రియల్ సంస్థల అధినేతలు వీళ్లే కాకుండా రేవంత్ మంత్రివర్గంలో ఒకరిద్దరు మంత్రులు కూడా ఈ కూటమికి తమ వంతు సహకారం అందిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. మరీ ముఖ్యంగా ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఒక ఇష్యూలో, కౌశిక్ రెడ్డి ఇష్యూలో మంత్రివర్గంలోని ఒక పెద్ద నాయకుడే, ఒక ఉత్తమమైన నాయకుడు కౌశిక్ రెడ్డికి అంతర్గతంగా పూర్తి సహాయ సహకారాలు అందించారట. ఈ మంత్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చీకాకు కలిగించాలని ప్లాన్ వేస్తున్నారట. ఎందుకంటే వీళ్ళంతా ముఖ్యమంత్రి పదవి కోసం తీవ్రస్థాయి ప్రయత్నాలు చేసిన వాళ్లే. పరిస్థితులు బాగాలేక రాజీ పడ్డారు. కానీ వీళ్ళు బహిరంగంగానే పోరాటానికి దిగే నేతలు. కానీ ఇప్పుడు అంతర్గతంగా ముఖ్యమంత్రిని దించేందుకు ఏ కుట్ర జరుగుతున్నా వీళ్ళు అంతర్గతంగా సహకారం అందిస్తున్నారని ఒక టాక్. ఇంతకీ ఈ కూటమి ఏం చేస్తుందంటే hydra పేరు మీద జరుగుతున్న కూల్చివేతలకు వ్యతిరేకంగా అవసరమైన అన్ని కార్యక్రమాలు చేపడుతుంది. మీడియాలో హైడ్రాకు వ్యతిరేకంగా ప్రచారం జరిగేలా ప్లాన్ చేస్తుంది. హైడ్రాకు వ్యతిరేకంగా కథనాలు రాసే మీడియా సంస్థలకు ఫండింగ్ ఇవ్వాలని కూడా ఈ కూటమి ప్లాన్ చేస్తుందట. ఇంతే కాకుండా congress పార్టీలో చాలామంది congress నేతలు కూడా హైడ్రాను వ్యతిరేకిస్తున్న మాట తెలిసిందే. అలాంటి నేతలను సమీకరించి పార్టీలో ఉంటూనే తమకు సహకరించాలని, వీలైతే congress పార్టీలో తిరుగుబాటు తీసుకురావాలని, దానికి తామంతా సహకారం అందిస్తామని, అవసరమైన హంగులు అవసరమైన నిధులు కూడా సమకూరుస్తామని వీళ్ళు హామీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. అంటే congress పార్టీలో తిరుగుబాటు చేస్తారు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కీలకమైన మంత్రులు, ఇప్పుడు ఆయన పక్కన కూర్చొని మాట్లాడుతున్న నేతలే తిరుగుబాటు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మీడియాలోనూ రాజకీయ వర్గాల్లోనూ దీనిపై ప్రత్యేక చర్చ కొనసాగుతోంది. నిజం చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా తెలుసు hydra అనే పులి మీద తాను స్వారీ చేస్తున్నట్లు. hydra అనే పులి స్వారీలో ఒకవేళ దిగితే hydra కొరికేస్తుందని సీఎంకు తెలుసు. కానీ ఆయన అంత ఈజీగా ఎవరిని నమ్మరు, అంత ప్లాన్ లేకుండా ఏది చేయరు. ఖచ్చితమైన ప్లాన్తోనే ఆయన hydra ను రూపొందించారు, hydra ను రంగంలోకి దించారు. సొంత పార్టీ నేతలే hydra పై వ్యతిరేకత చూపిస్తున్న విషయం తెలిసిందే. rahulgandhi వరకు ఫిర్యాదులు వెళ్ళిన విషయం తెలిసిందే. కానీ revanthreddy అన్నింటినీ అడ్డుకుంటున్నారు, hydra ను ముందుకు కొనసాగిస్తున్నారు. ఎందుకంటే hydra కు ప్రజల్లో మంచి మద్దతు లభిస్తుంది. hydra కూల్చివేతలప్పుడు కొంతమంది బీదవాళ్ల ఇళ్లు కూల్చేశారంటూ మీడియాలో కథనాలు వస్తున్న దాని వెనుక బడా బాబులు, రౌడీ షీటర్లున్నారని hydra చీఫ్ రంగనాథ్ ఇప్పటికే ప్రకటించారు. అంటే ప్రజల్లో hydra కు మంచి ఆదరణ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో congress లో తిరుగుబాటు సాధ్యమా? అసలు నిజంగా ఇలా జరుగుతుందా? నిజంగా ఇలా ఆలోచిస్తున్నారా? మీడియాలో మాత్రం కథనాలు వస్తున్నాయి, ప్రత్యేకంగా దీనిపై చర్చలు జరుగుతున్నాయి. మీడియా గ్రూపులో ఇదే విషయమై చర్చించుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి అంత ఈజీగా లొంగిపోతారా? అంత ఈజీగా వీళ్ళ వేటకు బలవుతారా? అంటే ముఖ్యమంత్రి కూడా kcr లాగే ఈయన కూడా అపర చాణక్యుడు. ఆయన మార్గాలు ఆయనకున్నాయి. మరి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మహాకుట్ర జరుగుతుందా లేదా? ఇది ఊహాజనితమైన లేక కొంతమంది కావాలని పుట్టిస్తున్న పుకార్లా, లేక నిజంగానే kcr మధ్యలో ముఖ్యమంత్రిని దించాలన్న ఆలోచన ఉందా? ఇవన్నీ పక్కన పెడితే hydra పై మాత్రం రాజకీయ పార్టీలన్నీ ఏకమైపోయాయి. brs ఆల్రెడీ hydra పై యుద్ధం ప్రకటించింది. bjp కూడా దీనిపై నిరసన గళం ఎత్తుతోంది. bjp, brs రెండు పార్టీలు hydra కు వ్యతిరేకంగా కత్తికట్టాయి. బహిరంగంగానే hydra ను విమర్శిస్తున్నాయి. మరి అంతర్గతంగా వీళ్ళు ఏం చేస్తున్నారు? congress పార్టీలో నిజంగా చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారా? ఆ ఒకరిద్దరు మంత్రులు రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇస్తారా? congress లో ఏం జరగబోతోంది? కానీ revanthreddy మాత్రం పటిష్టంగా మరింత దూకుడుగా hydra కు మరిన్ని బలాలు బలగాలు అందించారు. అంటే అంతర్గతంగా జరుగుతున్న వ్యవహారాలపై కూడా revanthreddy ఒక కన్నేసే ఉంటారు.